నమస్తే జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం నేను యాభై సంవత్సరాలు నాకు ఊహ తెలిసిన తర్వాత ఇది యాభై సంవత్సరం సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తుంటాను నాకు ఈ ఇది జరిగిన తర్వాత రక్తం ఉడికిపోయింది కరితీ లడ్ లడ్డు విషయంలో ఇంతకు ముందు లడ్డు తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా వన్ మంత్ ఉండేది వన్ మంత్ నిలబడలేదు ఒక్క నెల ఉండేది ఒక నెల పాటు ఆ ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా ఉండేది గత కొంతకాలంగా నేను రెగ్యులర్ గా వస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను గత ఐదు సంవత్సరాలుగా లడ్డు అసలు తీసుకెళ్తే ఎవరికి నిద్దామంటే కూడా అది రెండు మూడు ఇక్కడ తీసుకెళ్లిన తర్వాత ఏ మూడు రోజులకు ఆరు రోజులుగా ఇంటికి వెళ్తాము అప్పటికే పాడైపోయినట్టుగా అనిపించి వెంటనే ఇచ్చినా కూడా పాపం వాళ్ళు కూడా ఇలా ఉంది అనేటువంటి పరిస్థితి నిజం చెప్పాలంటే అండి ఆయనకి డబ్బు అదవేంటే ആനക്ക് ആയുക്കൊതുപ്പം എൻ്റെ നർം കാക്ഷ്മീദേവി ഭർത്ത ആനക്ക് ഡബ്ബുക്കഥണ്ട് అటువంటి చోట పొదుపు ఏంటంటే నాకు అర్థం కాదు అంతే మే కకుర్తి పొదుపు డబ్బులు మిగిలిన ఎందుకండి ఎవరికి కావాలండి ఆయన తలుచుకుంటే నేను పరకామని పివీఎస్ఆర్ ప్రసాద్ రావు గారు పన్నెండు రెండు వేల పన్నెండు లో పరకామని పెట్టారు ఆ పన్నెండు రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు నేను పరకామని సేవకు వస్తున్నాను సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తాను ఆ సేవకు కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్ లో విజిలెన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ కూడా సెలవు ఇవ్వకపోయినా సెలవు తీసుకొని వచ్చేవాడిని అసలు ఆ పరకామనిలో డబ్బులు పెడుతుంటే మాకు ఎంత ఆనందం వేసేది ఆయనకు డబ్బులు ఏంటండి డబ్బుల కోసం కర్చుంటే కక్కుతా అంటే నాకు అర్థం కాదు కేజీ మూడు వందల డెబ్బైకి రూపాయలు మూడు వందల డెబ్బై కాదు ఎన్ని కొన్ని మూడు అమ్మినా సరే ఏదైతే ఫ్రెష్ గా ఉందో ఏదైతే జనాలకి ఏదైతే ఆస్వాదిస్తున్నా అసలు ఇంకో విషయం చెప్తా మీకు వెంకటేశ్వర స్వామి దర్శనం అవ్వకపోయినా ఆ లడ్డు ప్రసాదంలో దేవుణ్ణి చూసుకుంటాం మేము లడ్డు తీసుకెళ్లి ఎవరికైనా ఇస్తే ఆ లడ్డుని కొంచెం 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 ఇచ్చేవాళ్ళం పూర్వం ఆ కొంచెం కొంచెం చూసుకొని కళ్ళ కద్దుకొని మహాప్రసాదంగా తినేవారండి మహాప్రసాదం కలిసి అంటే మరి ఏమంటే రక్తం ఉడికిపోయింది మామూలుగా కాదు ఇంకా నేను మాట్లాడకూడదు భాషని ఈ అనేటువంటిది ఎందుకులేండి ఇక వదిలేస్తే మంచిది దాని గురించి ఎక్కువ భయం మాట్లాడాలి ఇప్పుడు లడ్డు పోయిందని అనుకుంటున్నాం ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు చూసాను మేము ఎక్కడో క్యూ కాంప్లెక్స్ లో ఉంటే అక్కడికి వస్తున్నది వాసన నెయ్యి వాసన ఎక్కడో వైకుంఠం కాంప్లెక్స్ లో వస్తున్నది వాసన దాన్ని బట్టే మార్పు వచ్చిందని అనుకుంటున్నాం అన్నదానంలో తేడా వచ్చింది అన్నదానం నేను పొద్దున ప్రసాదం తిన్నాను ఇంతకు ముందు ఒక ఐదు సంవత్సరాల్లో మాకు ప్రసాదం కాదు కదా కాదు చెప్తున్నా అటువంటిది ఇవాళ మేము రాగానే ప్రసాదం తీసుకొని తిన్నా నాకు అంటే దేవుడు అంటే పిచ్చి అండి నాకే కాదు కొన్ని కోట్ల మందికి పిచ్చి ఆయనంటే అవకాశం వస్తే ఇక్కడ చచ్చిపోతాం మేము ఇక్కడ ఒక రాయిలో పుట్టిన ఒక చెట్టులో పుట్టినా ఆ చివరికి ఇక్కడికి వచ్చి చచ్చిపోయినా చాలు అటువంటి భావన ఉంటది మాకు దేవుడు అంటే దేవదేవుడు అండి ఆయన చేతులు అడుగుతున్నాయి మాట్లాడాలంటే ఇప్పుడైతే వెరీ వెరీ హ్యాపీ ఇప్పుడు నేను ధైర్యంగా అందరికి అరే कोणत्या बतकून